మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. కూనవరం సిహెచ్సిలో స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం కూనవరం ప్రభుత్వ ఆసుపత్రి superintendent doctor K Mahesh Babu. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుందని, కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఆ గ్రామం కూడా ఆరోగ్యంగా ఉంటుందని, మన గ్రామం ఆరోగ్యంగా ఉంటే దేశమే ఆరోగ్యంగా ఉంటుందని కూనవరం మండలం కోతులగుట్ట ప్రభుత్వ ఆసుపత్రి superintendent doctor K Mahesh Babu అన్నారు. శనివారం నాడు కోతులగుట్ట ప్రభుత్వ ఆసుపత్రిలో స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుటుంబంలో మహిళల పాత్ర ఎంతో కీలకమైనదని తెలిపారు. ప్రతి కుటుంబంలో స్త్రీలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం ఆరోగ్యవంతంగా ఉంటుందని తెలిపారు. మహిళలలో ఎక్కువ ఆరోగ్య సమస్యలు వస్తున్న దృష్ట్యా వారి ఆరోగ్యంపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ స్వస్థ నారీ స్వశక్తి అభియాన్ కార్యక్రమం ద్వారా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వారి ఆరోగ్య సమస్యలు తెలుసుకునేందుకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చెప్పడం జరిగిందని తెలిపారు.
నుంచి పైన మనకి రేపు దాంట్లో పెడదాం, కీర్తిలో పెడదాం.
అందరికీ శుభోదయం. ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులైన అతిథులకి,
చేస్తున్నావా? బాగా వస్తుంది ప్రోగ్రామ్.
వైద్యాధికారులకి, ప్రభుత్వ అధికారులకి, మిగిలిన సిబ్బందికి మరియు ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం జరగబోయే ఈ ప్రోగ్రాం స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక మహిళ ఇంట్లో ఆరోగ్యంగా ఉంది అంటే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. కుటుంబాలు ఆరోగ్యంగా ఉన్నాయంటే ఆటోమేటిక్గా సమాజం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో అందుకోసమని మనకు ప్రధానమంత్రి గారు తన పుట్టినరోజున ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం స్టార్ట్ చేశారు. దీని ముఖ్య ఉద్దేశం మెయిన్గా ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ అలాంటివి అందరు స్పెషలిస్ట్ చేతుల్లో వాళ్ళు చూపించుకోవడం జరుగుతుంది. అందుకు మనకు స్పెషలిస్టులు అందరినీ డిప్యుటేషన్ చేశారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Okay, thank you sir. సరే, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన నోముల రామారావు గారిని సారీ నోముల రామారావు గారిని మాట్లాడవలసింది కోరుతున్నాము.
పిఆర్పురం మండల నాయకులు వారికి అభినందనలు చేస్తూ ఈ కార్యక్రమానికి, ఈ వైద్య శిబిరానికి విచ్చేసిన మాతృమూర్తులకి, వైద్య సిబ్బందికి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి ప్రత్యేక అభినందనలు. ముఖ్యంగా స్వస్థ నారి స్వశక్తి పరివార్
ఇది చెప్తాను.
అంటే మహిళ ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ కేంద్ర బిందువు మాతృమూర్తి. పొద్దున లేచి వాకిలికి ఇంట్లో పనులు సక్రమంగా చక్కబెట్టి పిల్లలకి స్కూల్కు పంపిస్తూ, భర్తలకి, ఇంట్లో పురుషులకి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ నిరంతరం శ్రమ చేస్తూ నిర్విరామంగా వాళ్ళ శ్రమశక్తిని ఇవాళ పొగసూరిపోయి నుంచి ఉజ్వల గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వడం, పొగసూరు వల్ల లంగ్స్ మహిళా మాతృమూర్తి అనిపిస్తుంది. దీనికి మూలం ఏంటంటే స్త్రీ శక్తి బలంగా ఉన్నప్పుడే కుటుంబం బలంగా ఉంటది, కుటుంబం బలంగా ఉంటే దేశం బలంగా ఉంటది. మోడీ గారు ప్రధానంగానే.